ఇప్పుడు ఇంకొకటి కాంగ్రెస్ కూడా ఎందుకు why not A P అనే దాంట్లో వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు త తప్పు లేదుగమ్మా, ఎవ ఎవరు ఎవరి మొక్కల వాళ్ళు బతికితే ఎవరి వాళ్ళు బాదుకోవాలి, తప్పేం లేదు.
షర్మిలని ముందు పెట్టి. యాహ్! యాహ్!
ఇప్పుడు
ఇప్పుడు పర్టిక్యులర్ షర్మిల గారి గురించి చెప్పండి. అసలు ఆవిడకుందా ఇంత తెలంగాణలో పోటీ చేస్తాను చేస్తానని పాపం ఇక్కడ వచ్చారు, పాదయాత్ర చేశారు, అన్ని చేశారు, పాలేరు సీట్ ఎక్స్పెక్ట్ చేశారు.
అంటే ఒక చరిష్మా ఉన్నటువంటి వ్యక్తే, ఆమె మనం తక్కువ అంచనా వేయడానికి లేదండి,
హ్మ్. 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 అవును. గతంలో జగన్ గెలుపులో ఆవిడది పర్సెంటేజ్ కూడా డెఫినెట్‌గా ఉంది.
పాత్ర ఉంది. కాకపోతే ఆ గ్రహస్థితులు బుధుడు వక్రించినప్పుడు, బుద్ధి మారినప్పుడు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఏంటంటే జాతకురాలే, కానీ అది పదవి దాకా తీసుకెళ్తుందా అనేది మాత్రం మనం నిర్ధారించకూడదు.
ఓకే.
కాబట్టి ఏపీలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఉనికిని చాటుతుంది.
ఓకే.
ప్రస్తుతం అయితే తాత్కాలికంగా అయితే లేదు. కానీ ఈ టర్మ్ మాత్రం
హుహు. హుహు.
ఆడవాళ్ళు, స్త్రీలు, విద్య ద్వారా పదోన్నతులు పొందినటువంటి విద్యార్థులు,
హుహు.
నాడు నేడుతో ఆనందకరంగా ఉన్నటువంటి విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళి వైసీపీకి ఓట్లు వేయించేటువంటి సాంప్రదాయానికి నాంది పలుకుతారు. ఎందుకంటే స్కూల్ వ్యవస్థ బాగుంది, హెల్త్ ఇష్యూస్ బాగున్నాయి, విద్య, వైద్యం, ఉపాధి సంక్షేమం ఉన్న ఏ రాజ్యమైనా మళ్ళీ నిలబడుతుంది.
హ్మ్.
కాబట్టి అక్కడ సంక్షేమ పథకాలు అందుతున్నాయి.
హ్మ్. హ్మ్. సో నేను ఒక క్యూరియాసిటీతో అడుగుతున్నాను, అవుట్ ఆఫ్ the జ్యోతిష్యము ఇది. సంక్షేమ పథకాలు లెక్కకు మించి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అలా ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే మరీ అన్ని సంక్షేమ పథకాలు అవసరమా అని వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే మాతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అలా అలా మాట్లాడేవాళ్ళు ఒకసారి చాణక్య నీతి చదవమనండి.
హ్మ్. ఓకే.
చాణక్య శాస్త్రం చదివితే
హుహు.
ఒక రాష్ట్రం కానీ, ఒక దేశం కానీ, ఒక రాజ్యం కానీ అందులో ఉండే ప్రజలు ముందు సుభిక్షంగా ఉంటే
హుహు.
అభివృద్ధి ఆటోమేటిక్గా తయారవుతుంది.
ఓకే. అంటే ఈవెన్ స్టూడెంట్స్ కూడా కొంతమంది అంటున్నారు, ఎందుకు ఇన్ని ఇన్ని మాకు ఉచితంగా ఇవ్వటం, అలాంటిది ఒక కంపెనీ తీసుకొచ్చి పెడితే మేమే కష్టపడి సంపాదించుకుంటాం కదా, సోమరిపోతులను తయారు చేస్తున్నారు.
అంటే ఇక్కడ అది అదే అది అది అజ్ఞానత మాట అండి.
ఓకే.
హైదరాబాదులో ఎన్ని IT companies ఉన్నాయండి?
హ్మ్.
సుమారు రెండు వందల మంది ఉన్నాయి. ఈ రెండు వందల కంపెనీల్లో తెలుగు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పనిచేసే విద్యార్థులు ఉపాధికి ఎంతమందికి ఉన్నారు, ఏ స్టేజీలో ఉన్నారు?
హ్మ్.
వీళ్ళకి స్థలాలు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి, తొంభై తొమ్మిది లీజులు ఇచ్చి చేస్తే ఈ రోజున పది హైదరా ఆంధ్రా నుంచి హైదరాబాద్కి వచ్చి పదివేల రూపాయల జీతం కోసం ఒక IT కంపెనీలో చేరి ఆ పదివేల రూపాయలు దగ్గర పెట్టుకొని హాస్టల్స్లో ఉంటూ బతికేటువంటి బతుకు అది కూడా ఉపాధి కిందే వస్తుందమ్మా.
హ్మ్.
మరి ఎంతమంది, ఎన్ని లక్షల మంది విదేశాలకు వెళుతున్నారు? ఇక్కడ ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి అయినప్పుడు అక్కడికి వెళ్ళాల్సిన అవసరమే ఉంది.
హ్మ్.
కదా. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటి, అక్కడ ఆయన లాజిక్ ఏంటి? మీకు స్థలం ఇస్తాను, సబ్సిడీ ఇస్తాను, అన్నీ ఇస్తాం, మా విద్యార్థులకి థర్టీ పర్సెంట్ ఉపాధి కల్పించనన్నప్పుడు ఆ అంత ఉపాధి కల్పించలేని సమస్యలు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి?
ఓకే.
ఇక్కడ ఏం లేదండి, అప్పర్ మిడిల్ అప్పర్ క్లాస్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకడు సంపాదిస్తే ఒకడే బతుకుతాడు.
హ్మ్.
ఇక్కడ క్రమభిన్నము అపక్రమం రెండు ఉన్నాయి. Three by four by one అది అపక్రమ భిన్నం. నలుగురు తినేది వాడు ఒక్కడే తింటాడు.
హ్మ్.
వన్ బై ఫోర్ ఒకడే ఒకడు తినకుండా నలుగురికి పంచడం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ హలో లక్ష్మణ అంటూ దారిద్ర్య దిగువ రేఖకు అవసరపడేవాడికి అభివృద్ధి వాడు చూసుకుంటాడా? ముందు నీ కడుపు నింపాలి కదా.
హ్మ్.
అంటే ఇక్కడ రెండు సంవత్సరం కరోనా విలయతాండవం చేసింది.
అవును.
ఆ సమయంలో ఆ కరోనా ద్వారా సేవలు పొందినవాడు, బతికి బట్టకట్టగలిగిన వాడు రేపు ప్రభుత్వానికి ఓటు వేయడు అని ఆయన ఎట్లా అనుకుంటాం?
హ్మ్. హ్మ్.
ఇక వాడు వెయ్యలేదంటే వాడు వాడు నికృష్టుడు అంటా నేను డైరెక్ట్గా చెప్పాలంటే. కొన్ని కుటుంబాలకి ప్రభుత్వం నెలసరి ఖర్చులు డబ్బులు పంపించారండి, ప్రభుత్వం నుంచి సరుకులు పంపించారు, బియ్యం ఇచ్చారు, రేషన్ పెంచారు.
హ్మ్.
నిజంగా వాలంటీర్ వ్యవస్థ లేకపోతే కరోనాలో ఎంతమంది అవసరపడేవాళ్ళు అండి?
అవును.
గ్రౌండ్ రియల్ చూస్తే వాళ్ళు ప్రాణాలకు పణంగా పెట్టి ర్యాపిడ్ టెస్టులు చేశారు.
హ్మ్.
అట్లాగే ఈ రోజున వైద్యానికి పెద్దపీట వేస్తూ ఎంతోమంది ఇళ్ళకి డాక్టర్లు వెళ్తున్నారు. యాభై ఇళ్ళకి ఒక డాక్టర్ వెళ్తున్నాడు.
హ్మ్. ఈవెన్ అదే ప్రజలు కూడా అనేది ఏంటంటే విద్య, వైద్యం ఇవ్వటం వరకి సంతోషం. నిజానికి కోరుకునేది కూడా ఏ ఎక్కడైనా ఇక్కడ తెలంగాణలో అయినా కూడా మేము తిరిగినప్పుడు కూడా అందరూ అడిగింది అదే మాట. విద్య, వైద్యం ఇవ్వండి. ఈ రెండు ఉంటే మిగతా ఉపాధి అనేది మేము సంపాదించుకుంటాం.
ఒకటే జియో పాస్ చేయాలి, కన్న తల్లిదండ్రులని కన్న తల్లిదండ్రులని వీధిన పడేయకుండా, అనాథాశ్రమాలు చేర్చకుండా తప్పనిసరిగా కన్న బిడ్డలు వాళ్ళకి రక్షణ కల్పించాలి
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అని జియో పాస్ చేస్తే ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలు చూస్తారండి?
<chuckles>
ఈ రోజున సంవత్సరం నెలకు మూడు వేల రూపాయలు పంపిస్తున్నారు అని అంటే నీ కడుపున పుట్టిన పిల్లలు నువ్వు సక్రమంగా చూడకపోతే కదా ప్రభుత్వం నీకు ఆకలి నుంచి బయటపెడుతుంది వాళ్ళకిచ్చి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనాథాశ్రమాలు కుల అనాథాశ్రమాలు వచ్చాయి.
అవును.
కులాలకి అనా అనాథలు అంటే ఎవరు?
ఎవరు లేనివారు.
ఇక్కడ అనాథలు ఎవరంటే తల్లిదండ్రులను సక్రమంగా చూడని వారు నిజమైన అనాథలండి. వాళ్ళకి ఆశ్రమాలు పెట్టాలి. రేపుతున్న వాళ్ళ పిల్లలు వాళ్ళనట్టుగా పెడతారు.
<chuckles>
అంటే వాళ్ళకి సహాయం చేయడం తప్ప.
వాళ్ళ వరకే ఓకే అండి. మిగతావన్నీ కూడా రీసెంట్‌గా ఆహ్, లా చదువుతున్న విద్యార్థులకి కూడా ఏమంటారు, వాళ్ళు జాబ్‌లో సెటిల్ అయ్యేంత వరకి
అంటే ఇక్కడ తప్పేంటంటే ఎందుకు స్కాలర్షిప్ ఎందుకు ఇస్తున్నారు మరి స్కూల్స్ పిల్లలకి?
అక్కడ స్కాలర్‌షిప్ ఇవ్వటం వరకు ఓకే. వాళ్ళు ఖాళీగా ట్రైనింగ్‌లో ఉన్నప్పుడు కూడా ట్రైనింగ్‌లో మొన్నిచ్చారండి.
లాలో చదువుకున్న పిల్లగారు స్కాలర్షిప్ వరకు లేదే.
ఆహ్, ఆహ్, ముప్పై వేల రూపాయలు క్రెడిట్ అయ్యాయి అందరికి.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మనిషిని నిలదొక్కునే అవకాశం ఇవ్వాలా అంటే మీరు మీకు మీరు చెప్పేది ఎలా ఉంటుందంటే పుట్టగానే వాళ్ళకి అన్నప్రాసం చేసేయాలి, వాడి కంచంలో తీసి తినాలి.
హ్మ్. <chuckles> అంటే ఇదేమైపోయిందంటే ఎలాగైనా డబ్బులొచ్చేస్తున్నాయి అని అనుకున్న వాళ్ళు చాలా మందున్నారు ఇక్కడ.
ఇక్కడ ప్రోత్సాహకం అంతే. వాడు మూర్ఖుడు, ఇది నా జీవనానికి నిలబడటానికి తీసుకునే అది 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 వాళ్ళ విజ్ఞత తెలియాలని చెబుతున్నారు.
ఓకే. అలా తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారంటారు? ఓకే.
సో కాబట్టి అంటే చాణక్యుడి నీతి ఏం చెబుతుందంటే ఏ రాజ్యమైనా సుభిక్షంగా ఉండాలంటే ముందు ఆకలి దప్పులు తీర్చి వాళ్ళని స్వాంతన చేకూర్చిన వాడు నిజమైనటువంటి రాజు.
హ్మ్. హ్మ్.
అది అభివృద్ధి కంటే గొప్పది. వాళ్ళు సుభిక్షంగా ఉంటే ఆటోమేటిక్గా అభివృద్ధిలోకి వస్తారు. ఇప్పుడు రోజున ఐఏఎస్లు, ఐపీఎస్లు డాక్టర్ ఎక్కడి నుంచి వచ్చారండి?
హ్మ్.
ఏ ఏ ధైర్యంతో చదువుతున్నారు వాళ్ళు? ప్రభుత్వం మాకు అండగా ఉంది, వాళ్ళు మనకు ఫీజు రింబర్స్మెంట్ పెట్టి చదివిస్తే చదివింది. ఒకప్పుడు విద్యా రేట్ రేట్ ఎలా ఇప్పుడు అప్పటికిప్పుడు ఎలా ఉందండి? క్రైమ్ రేట్ తగ్గిపోయింది కదా.
హ్మ్.
ఒకప్పుడు దొంగతనాలు ఎక్కువ జరిగిపోయింది, దొంగలు ఇక్కడ రికార్డు ఎక్కడ కావట్లేదు కదా. సో కాబట్టి రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే ముందు సంక్షేమం అనేటువంటిది ఉన్నప్పుడు జరుగుతుంది. అది చా నేను చెప్పింది కానీ చాణక్యుడు చెప్పినటువంటి నీతి, దాన్ని కాదని చెప్పి ఆ పదం తీసేద్దామా?
ఓకే. <chuckles> ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఈ మిగతా అంటారా, అది వాళ్ళ నిర్ణయం. అది ఇప్పుడు నిన్న హైకోర్టులో వ్యాఖ్యానం చేసింది, దాదాపు కొన్ని వేల మందిని రిక్రూట్మెంట్ చేస్తున్నారు.
హ్మ్. హుహు.
ఒకరిద్దరు పోయి కోర్టుకు వెళ్ళారు, ఒకరిద్దరి కోసం కొన్ని వందల మంది కింద ఆగిపోయారు. కాబట్టి ఎస్ఐ సెలక్షన్లో కూడా ప్రభుత్వం ప్రభుత్వానికి అనుకూల తీర్పే వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో రాబోయే రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, దానికి తొంభై ఎనిమిదిలో ఉన్న నోటిఫికేషన్ ఇచ్చి పోస్ట్ ఇచ్చారు.
హ్మ్.
రేపు ఎస్ఐ రిక్రూట్మెంట్ కోర్టులో ఉంది, అది కూడా ఫేవర్గానే వస్తుంది పబ్లిక్కి, సెలెక్ట్ అయిన వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ వ్యవస్థని అడ్డుకోవటం వలన అభివృద్ధి అనేది ఆగిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కావాలని కోరుకున్నాం, వద్దని కోర్టుకు వెళ్ళాం, ఏమైంది? ఇప్పుడు సపోజ్ నా అబ్బాయి ఉన్నాడు, నాన్న నేను తెలుగు మీడియం చదువుతాను అంటాడు, నేను నారాయణ చైతన్య చదివే శక్తి నాకుంది, అదే అదే కార్పొరేట్ స్కూల్లో తెలుగు మీడియం ఎందుకు పెట్టకూడదు?
హ్మ్.
అంటే మీరు జీవనం చేయడం కోసం, మీ వ్యాపారాల కోసం కార్పొరేట్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం చదువులు ఉండాలి.
<chuckles>
ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నటువంటి వాళ్ళ వారసులందరూ ఇంగ్లీష్ మీడియంలో చదవాలి. తెలుగు మీడియంలో చేరతా అన్నవాడికి కార్పొరేట్ స్కూల్ తెలుగు మీడియం పెట్టదు. ఇది ఎక్కడ న్యాయం అండి? మనకు సామెత ఉంది, మార్జాల కిషోర న్యాయం, మర్కట కిషోర న్యాయం మాదిరి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాల్లో చేసేటువంటి సుభిక్షమైన పనుల్ని మంచిని మనం స్వాగతించాలి,
హ్మ్.
నష్టం వచ్చేదానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, దాన్ని మార్చుకుంటూ పోవాలి. ఓవరాల్గా మీది చూసిన ప్రకారం ఏపీలో కూడా వైసీపీకి అనుకూల పవనాలే అనుకూల పవనాలే ఉన్నాయని రెండేళ్ల క్రితం చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను aadhan ద్వారా.
జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు. హ్మ్. ఓకే. డన్.